అమ్మ ఇప్పుడు చాలా మంది పాత బట్టలు వేరే వాళ్ళకి దానం ఇ- ఇస్తా ఉంటారు. దానం అని కాకుండా వేసుకో అని చెప్పేసి, నేను ఇవి వేసుకోవట్లేదు అని చెప్పేసి ఇస్తూ ఉంటారు. అలా ఇవ్వడం కరెక్టేనా? అంటే మంచి జరగదు అని చెప్పి చాలా మంది చెప్తున్నారు. నిజంగానే మంచి జరగదా అమ్మ? ఇస్తే ఏమవుతది?
పాత బట్టలు ఇస్తే ఇంకోళ్ళు తీసుకోవచ్చు, వాడుకోవచ్చు, ఏమీ తప్పులేదమ్మా, దాని కష్టం నష్టం ఏమీ లేవు. కాకపోతే ఎవరు బట్టలు ఇస్తున్నారు, ఆ ఇచ్చేవాళ్ళు అంటే ఎవరైతే వేసుకున్నారో ఇన్నాళ్ళు వాళ్ళు కనుక దుష్టబుద్ధితో ఉంటే తప్పనిసరిగా మనం వేసుకున్న వస్త్రంలో మనం మన గుణాలు దిగుతాయి. మనం వాడిన ప్రతి వస్తువులోనూ, వస్త్రమే అని కాదు, వస్త్రం అన్నారు కనుక వస్త్రం చెప్తున్నా, ఇది ఇంకోళ్ళు వేసుకుంటే ఇది వాళ్ళకు కూడా వెళ్తుంది. కనుక ఎవరైనా వస్త్రాలు ఇచ్చినప్పుడు తీసుకుంటే చక్కగా దాన్ని వాష్ చేసేసి దాంట్లో దుర్గుణాలన్నీ పోయేలాగా అన్ని భావిస్తూ ఆ తర్వాత వాడుకుంటే తప్పులేదు. అసలు వీలైనంత వరకు అలాంటి వాళ్ళ వస్తువులు ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అంటే మనం ఇచ్చేస్తాము, ఆ వాడిన వాళ్ళు ఎవరు, వాళ్ళ లక్షణాలు మళ్ళీ ఆ ఈర్ష్య, ద్వేషం ఇవన్నీ ఉంటాయి కదా, కోపం, అవన్నీ ఇంకోళ్ళకి వెళ్తాయి.
ఓకే.
ఇది ఎందుకు చెప్తున్నానంటే మనకి మహాభారతంలో ఒక కథ ఉంది. మహాభారతంలో పరీక్షిత్తు చచ్చిపోయిన పాముని శమీకుడు మెడలో వేసేసి అదంతా తర్వాత జరిగిన కథ అంతా తెలుసు కదా. భారతం మొదట్లోనే ఈ కథలన్నీ వస్తాయి మనకి. ఈ ఇది ఉందే పరీక్షిత్ అంత గొప్ప ధర్మరాజు, ధర్మరాజు అంటే వాళ్ళ పౌత్రుడే కదా, అభిమన్యుని కొడుకు. అలాంటి వాడు అసలు ఈ పని చేయడం ఏంటి, ఎంత ఎలాంటి కుటుంబంలో పుట్టాడు, పాండవులందరూ ధర్మమూర్తులనే కదా పేరు, అలాంటి వాళ్ళ మనవడు వచ్చి ఈ పని చేయటం ఏంటి అంటే, వీళ్ళందరూ జరాసంధుడిని చంపడానికి వెళ్ళినప్పుడు ఆ జరాసంధుడి దగ్గర చాలా నగలు కిరీటాలు అవన్నీ తెచ్చుకున్నారు. అవి చూసి చాలా బాగుందని భీముడు ముచ్చటపడి, జరాసంధుడు కూడా భారీ భారీ కాయం, భీముడు కూడా భారీ కాయం, ఇతనే కదా చంపుతాడు, ఈ కిరీటం బాగుంది అన్నయ్య అంటాడు ధర్మరాజుతో. ముట్టుకోకు, దాన్ని తీసుకెళ్ళి ఎక్కడన్నా దాచి, మనం గెలుచుకుని వచ్చాం వాళ్ళ సంపద, లోపల ఎక్కడన్నా స్టోర్ రూమ్లో పడే వాడద్దు అంటాడు. సరే అది ఆయుధాగారంలోకి వెళ్ళిపోయింది అదంతా, మళ్ళీ ఎవరు వాడలే. ఈ పరీక్షిత్ ఆ రోజు వేటకెళ్తూ ఈ కిరీటం బాగుంది అని ఆ తల మీద పెట్టుకుని వెళ్ళాడు. ఆ లక్షణాలన్నీ వచ్చేసాయి. ఒక్కసారి మంత్రి ఆయన పాపం ఆయన తపస్సులో ఆయన ఉంటే తపస్వి, ఆయన్ని తపస్సు పాడు చేయటమే కాకుండా పోయి చచ్చిపోయిన పాముని తీసుకెళ్ళి కోపం కొద్దీ ఆయన మెడలో వేశాడు. పోనీ ఆయన పిలవలేదు పలకలేదు, ఆయన తపస్సులో ఆయన ఉన్నాడు, దండం పెట్టుకొచ్చేయచ్చు కదా, దండం పెట్టుకోకుండా కూడా వచ్చేయచ్చు కదా. అక్కడ చచ్చిపోయిన పాముంటే తీసుకెళ్ళి మెడలో వేశాడు. ఆ తర్వాత ఎంత శాపం, వారం రోజుల లోపల పోతామని చెప్పి శాపం ఇచ్చాడు కదా. ఎవరు వాళ్ళ అబ్బాయి ఇస్తాడు అనుకో, అది అది శాపం శృంగి, అతని పేరు శృంగి అనుకుంటా, అతను ఇస్తాడు. ఈ ఈ రకంగా ఏమవుతోంది, ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుంది గుణం?
జరాసంధుడి గుణం కిరీటంలో ప్రవేశిస్తే అది కొన్ని తరాల పాటు లోపల దాచేసినా కూడా ఆగకుండా మళ్ళీ ఆ ఆ కిరీటం పెట్టుకున్నప్పుడు ఆ గుణం పరీక్షిత్తుకు వచ్చింది.
ఆ శక్తి అనేది ఎప్పటికీ ఉంటది. ఇంకా
వాళ్ళు వాళ్ళు మీకు గొలుసులో గాజులో ఇస్తారు, లేకపోతే పోనీ ఇంకోటి ఏదో బ్రాస్లెట్లో వాచిలో ఇస్తారు. వీలైనంత వరకు వాటిని శుద్ధి చేసి వాడండి. బంగారం అయితే కరిగించేసి కూడా వాడుకోవచ్చు ఏదైనా. ఆ లక్షణం అయితే అంటుకునే ఉంటుంది అని చెప్పటం నేను. మరి పాత బట్టలు వాడచ్చా అంటే ఏదైనా అంతే కదా, ఆ లక్షణం దీనికి వచ్చేసిందిగా అని జాగ్రత్త. తీసుకునేప్పుడు జాగ్రత్త, ఇచ్చేప్పుడే ఉంది ఎవరికైనా ఇచ్చేస్తాం, తీసుకునేటప్పుడు జాగ్రత్త.
అర్థమైందా? వాళ్ళ లోపల ఉన్నాయి మనకు వస్తాయి.
వాళ్ళు మంచి వాళ్ళని మనకు ముందరే తెలుసు, శుద్ధ సత్వ స్వరూపం అని తెలిసింది అనుకోండి, చాలా మంచి మంచి వాళ్ళు, చాలా దైవభక్తి పరులు ఇలా తెలిసిందని చాలా హ్యాపీగా తీసుకొని వాడేసుకోండి. దేవుడి దగ్గర శేషవస్త్రం ఎందుకు తెచ్చుకుంటున్నావు? ఆ దేవుణ్ణి తాకింది మన్ని తాకితే, అర్థమైందా?
అంత మంచి ఫలితం
ఫలితం వస్తుంది, ఆయన ఆయన దృష్టి, కృపా దృష్టి మన మీద ఉంటుంది అని. అవునా? అది.